ఆజాద్, PDSU తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. విద్యా సంస్థల ప్రారంభం నేపథ్యంలో పాఠ్య పుస్తకాలు, బుక్స్, అలాగే యూనిఫామ్స్, షూ, టై, బెల్టుల పేరుతో ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ప్రైవేటు కళాశాలలు అలాగే పాఠశాలల యాజమాన్యాలు వ్యాపార లావాదేవీల కోసము వ్యాపారమయం చేస్తూ ఉన్నారు. విద్యా సంస్థల్ని అంగట్లో సరుకుల్లాగా, పాఠశాలని, విద్యా కేంద్రాల్ని అంగట్లో సరుకుల్లాగా అమ్మేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నటువంటి తీరును చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులను పీల్చి పిప్పి చేసేటువంటి విధంగా నేడు విద్యా సంస్థల యాజమాన్యాలు స్టేషనరీల పేరుతోని, ఫీజుల పేరుతోని దోపిడీకి గురి చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వ అధికారులు గతంలో హైదరాబాదు డిఈఓ విడుదల చేసినటువంటి జీవో నెంబరు ఒకటి ప్రకారం ప్రభుత్వ విద్యా సంస్థలలో ఎలాంటి పెన్నుతో సహా ఎలాంటివి కూడా సరుకుల్ని అమ్మకూడదు అనేటువంటి నిబంధనలు ఉన్నాయి. వాటిని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గానే విద్యాశాఖ అధికారి బుర్ర వెంకటేశం గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా అన్ని జిల్లాలలో ఈ సర్కులర్ని ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి విధంగా జీవో నెంబరు ఒకటిని విడుదల చేసేటువంటి విధంగా, జీవో నెంబర్ యాభై రెండును కూడా విడుదల చేసేటువంటి విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు, ప్రభుత్వ నిబంధనల మేరకే ఫీజుల నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. అలాగే ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రభుత్వ విద్యా సంస్థలు ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాల కల్పన కోసము ప్రైవేటు విద్యా సంస్థల్లో కూడా సౌకర్యాల కల్పన కోసం ప్రైవేటు యాజమాన్యాలు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి డిఈఓ కూడా, అన్ని జిల్లాల డిఈఓ అధికారులు కూడా ఫీజుల నియంత్రణ కోసం కృషి చేయాలి. అలాగే స్టేషనరీల పేరుతో బుక్స్ అమ్మేటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించినటువంటి వాటిపైన చట్ట ప్రకారం చర్యలు చేపట్టడమే కాకుండా వాటిని తక్షణమే బ్యాన్ చేయాలని చెప్పేసి కూడా పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. విద్యా కేంద్రాలను వ్యాపార కేంద్రాలుగా చేసేటువంటి విద్యా సంస్థల పైన కొరడా గులిపించి తల్లిదండ్రులకు ఉపశమనం కల్పించేటువంటి దిశగా ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేనటువంటి ఎడల PDSU ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఆందోళనకు పూనుకుంటామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతూ ఉంది.